చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములాయే మెరిసే ఉయ్యాలో. అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. అవి నా కళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసేను ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పువ్వు బావులు ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పూల బారులు ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. అవి నా కొప్పుల ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాల పగడాలు ఉయ్యాలో. పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలాల పగడాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సిక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చెను ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. అవి నా నడుముకి ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చెను ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో, అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసేను ఉయ్యాలో, అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసేను ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో, కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో, అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో, అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మొగెను ఉయ్యాలో. వెంకటేశుడిచ్చిండు ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులు ఉయ్యాలో, వెంకటేశుడిచ్చెను ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులయ్యలు ఉయ్యాలో, అవి నా పాపిట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో, అవి నా పాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో. రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో, అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో. మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో, మల్లెపూల పొదలు ఉయ్యాలో సన్నజాజుల అల్లి ఉయ్యాలో. పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో, పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లే పడతులు ఉయ్యాలో. కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతులంతా కదిలే ఉయ్యాలో, కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతలంతా కదిలే ఉయ్యాలో.
మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.